నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం మూసాపేట్ వై జంక్షన్ నుంచి. ఇవన్నీ అటు చూపించరా మొత్తం పార్కింగ్ అవన్నీ బండ్లన్నీ. మా కళ్యాణ్ అయితే వచ్చిండు ఇప్పుడు పికప్ చేస్తాం. ఫుల్ ట్రాఫిక్ జామ్ ఏ నుంచి వెళ్ళి ఆల్విన్ చౌరస్తా వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. ఇప్పుడే ఇక్కడ గచ్చిబౌలి సిగ్నల్కి అయితే వచ్చేసినాము. ఇక్కడికి టోల్ గేట్ దగ్గర అవుతున్నాం చూడండి ట్రాఫిక్ ఎట్లా ఆగిందో, ఫుల్ ట్రాఫిక్ జామ్. సూర్యాపేటలో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికి 10 నిమిషాలు అయింది ఆగి. విజయవాడలో కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఏడ చూడు ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యాల. మా మణిగారు రాత్రి నుంచి ఊపేశారు. స్మైల్ ఇవ్వండి. కుమ్మేశారంట రాత్రి అంతా. ట్రాఫిక్ భలే తగిలిందంట. Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే మన వ్లాగ్ ఈ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాం మూసాపేట్ వై జంక్షన్ నుంచి. ఇక్కడ నుంచి బస్ అయితే 2-3 రోజులు అయింది. వై జంక్షన్ నుంచి స్టార్ట్ అయ్యి కూకట్పల్లి, కేపీహెచ్బీ, జేఎన్టీయూ, మియాపూర్, ఆల్విన్, ఆనించెల్లి, కొండాపూర్ ప్లస్ గచ్చిబౌలికి అయితే వెళ్తాము. ఈ రూట్ అంతా ఈ రోజు చూపిస్తాను. ఇప్పుడు ఏ ఏ టైంకి ఎక్కడ ఉంటుంది బస్ అనేది. ఈ వ్లాగ్ అయితే కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. టైం అయితే 5:30 అయింది, బయలుదేరుతున్నాం మనం ఇప్పుడు. ఈ నుంచి స్టార్ట్ అయ్యి Kukatpally, KPHB, JNTU, Miyapur metro station pickup చేసుకొని వెళ్దాం. ఇప్పుడు స్టార్ట్ అయినాం మనం. టైం అయితే ఎగ్జాక్ట్లీ 5:30, 5:40కి మనది కూకట్పల్లి పాయింట్ ఉంటుంది, అది చూసుకొని వెళ్దాం. ఇక్కడ కట్టు కాదు, దమ్ము అవుతుంది. మెట్రో పార్కింగ్ నుంచి అయితే బయలుదేరుతున్నాం. ఇవన్నీ అటు చూపించరా మొత్తం పార్కింగ్ అవన్నీ బండ్లన్నీ.
ఈరోజు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటది, ఎందుకంటే సంక్రాంతి పండుగ సీజన్ కాబట్టి ప్రతి బస్సులు ప్రతి కార్లు అందరు ఊర్లలోకి వెళ్తారు కాబట్టి ఫుల్ ట్రాఫిక్. మా కళ్యాణ్ అయితే వచ్చింది ఇప్పుడు పికప్ చేస్తాం. మాకు తెలియదని వచ్చింది కళ్యాణ్. ట్రాఫిక్ అయితే హెవీగా ఉన్నది. ఈడున్నాయిగా కూకట్పల్లి బీజేపీ ఆఫీస్ దగ్గర అయితే వచ్చినాం. First pickup 5:40 right time. Metro station కి ఇంకా చేరలేదు, ఇవతలనే ఉన్నా నేను. చేరేలోపు మీరు వస్తారు. 3042 Ramana yellow colour. జర తొందర రమ్మా.
రామ్దేవ్ రామ్దేవ్ ముందు
ముంగడు వాళ్ళ ఇంకా ఇదేగా రామ్దేవ్?
ముందు
ఇదేగా
లెఫ్ట్ రా వైజాగ్.
ఒకటేనా? లగేజ్ పెట్టుకోపో తొందరగా.
Seat number
ఇప్పుడే Ramdev hospital pillar number 776. మాది కొత్తగా స్టార్ట్ చేసినాం అన్నాం కదా, ఈ నుంచి వెళ్ళి ఇట్లా స్టార్ట్ అవుతుంటుంది డైలీ బస్సు. నెక్స్ట్ వచ్చేసి కేపీహెచ్బి. ఏడా కేపీహెచ్బి బాబు?
pillar number 739
Pillar number 739 next pickup towards Miyapur metro station.
Miyapur. మళ్ళీ సైట్
వైజాగ్లో తీసుకుంటారు.
Hello hospital pillar number 1088.
ఏం లాగేజ్ అది?
Hello
KPHB దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు ప్రస్తుతం. నెక్స్ట్ పికప్ అయితే పిల్లర్ నెంబర్ 710 గణేష్ మార్బులా?
అవునా
గణేష్ మార్బుల్ దగ్గర ఉంటుంది జేఎన్టీయూ. ఎంతైనా ఈ ట్రాఫిక్లో పెద్ద బండి జర ఇబ్బంది.
రమణ ట్రావెల్స్ అన్న ఎక్కడున్నారు?
గణేష్ మార్బుల్ పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మియాపూర్ మెట్రో. ఇప్పుడు వచ్చేది జేఎన్టీయూ మెట్రో, తర్వాత మియాపూర్. పికప్ అయితే తొందర తొందరగా అవుతుంది. అలా ట్రాఫిక్ ఎక్కువ ఉన్నది. మా కళ్యాణ్కి అయితే మస్తు ఉన్నది. మా కళ్యాణ్ అయితే ఫుల్ నవ్వుకుంటుండు. చూద్దాం, అదే టైంలో ఏడుపు కూడా ఉంటుంది.
మామూలుగా కాదు ఇలా ఈరోజు.
నుంచి ఒక 3 days, Friday, Saturday, Sunday full rush, full torture with passenger.
ఇక ఏంటంటే ఇక phone పండగ సీజన్ కాబట్టి అందరు ఫోన్లు చేస్తుంటారు, వాళ్ళందరూ సమాధానం చెప్తుండాలి. ఇంకోటి మాకు కూడా అంతే, డ్రైవింగ్లో ఫోన్ చేస్తుంటారు, మేము కూడా సమాధానం చెప్తుండాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఇప్పుడు ట్రాఫిక్ ఎక్కువ జామ్ అవుతుంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా లేట్ అవుతుందని టెన్షన్ పడుతుంటారు, ఇంకా కాల్స్ ఎక్కువ వస్తుంటాయి, అంతే కామన్. మియాపూర్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చినాం. టైం అయితే రైట్ టైమే ఉంది, అలా late ఏం లేదు.
Hello
కాకుండా ఇప్పుడు మియాపూర్ నుంచి అయితే మనకు traffic full ఉంటుంది.
hello,
మియాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది.
చెప్పన్నా, ఎక్కడ మీరు?
అది యుద్ధం. సగం మా షిరిడి బండి కూడా అయితే ఈ నుంచెల్లే స్టార్ట్ అవుతుంది. ఇగో షిరిడి బండి ఇదే ఇన్నాయిగా 0.7 ఉన్నాయి చూడు. ముంగడుకా ముంగడ పెట్టనా?
అది ఆర్టిస్ట్ తుఫాన్ పెట్టేదాము. वर्ष में भैया ट्रैफिक जाम पे आता, इसका फोन भी नहीं
మియాపూర్ చౌరస్తా అయితే దాటినాం. ఫుల్ ట్రాఫిక్ జామ్. ఈ నుంచి వెళ్ళి ఆల్విన్ చౌరస్తా వరకు ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది.
हाँ,
ఈ ట్రాఫిక్లో ఎంత టైం పడుతుందో చూద్దాం.
समझ में नहीं आ रहा क्या बोले कि ये कंपनी फोन बाजू छोड़ दिए, पर्सनल नंबर से फोन पिकअप।
6:28 అవుతుంది.
हाँ
ఇప్పుడే ఆల్విన్ నుంచి కొండాపూర్ రోడ్లకి అయితే మళ్ళీనాం. మన కొండాపూర్ ఆర్టీ ఆఫీస్ పికప్ ఉన్నది, అది చేసుకొని తర్వాత గచ్చిబౌలికి అయితే వెళ్తాం. చూడండి రైట్ సైడ్ ట్రాఫిక్ ఎంత ఉందో. అసలే ఈ time full peak time, traffic full ఉంటుంది. ఈ రూట్లో రావాలంటేనే కష్టం మనకు ఈ ట్రాఫిక్లో. చూడు 1 కిలోమీటర్ పైన ఉన్నది, ఆ నుంచి వెళ్ళి చూస్తావు. బాబా బాబా, హైదరాబాద్ ట్రాఫిక్ అంటే ట్రాఫిక్. ట్రాఫిక్ కొండాపూర్ వెళ్ళే రోడ్లో అయితే చూడండి, మనకైతే ఫ్రీగానే ఉన్నది కానీ కొండాపూర్ నుంచి ఆల్విన్ వచ్చేటప్పుడు ఫుల్ ట్రాఫిక్.
हाँ, हेलो, అరే ఇదే ఏమంటారు, ఆయా ఫోన్ చేస్తేనేమో మా వైఫ్ అయ్యి అంటారు.
కొండాపూర్ హర్ష టయోటాకి అయితే వచ్చినాం. ఇక్కడ పికప్ ఉన్నది చూడండి, ఇదే హర్ష టయోటా,
ఇప్పుడు చెప్పరా
కొండాపూర్ హర్ష టయోటా. కొండాపూర్ అండర్ పాస్లో అయితే ఉన్నాం. ఇది కొండాపూర్ అండర్ పాస్. దీని తర్వాత బొటానికల్ గార్డెన్ వస్తుంది రైట్ సైడ్. ఈ right side Sharath mall, Sharath
చెప్పలేను, టైం వస్తుందా లేదా
mall జరుగు,
ట్రాఫిక్.
Shopping mall Sharath mall. ఈ నుంచి వెళ్ళి ఇది రైట్ సైడ్ బొటానికల్ గార్డెన్ వస్తుంది. జరుగు.
లెఫ్ట్ సైడ్ పోవాలి మనం. బా చూడు లెఫ్ట్ సైడ్ చూడు.
లెఫ్ట్ చూడండి.
ఈ సిగ్నల్లో రైట్కి వెళ్ళిపోయారు మొన్న వీళ్ళు.
రైట్ లెఫ్ట్ రానా రైట్ లెఫ్ట్ రైట్.
కొండాపూర్ అయితే దాటినాం. ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. గచ్చిబౌలి పోయేసరికి చూద్దాం ఎంత టైం అవుతుందో.
హలో, ఎక్కడ ఎక్కాలి మీరు? టైం ట్రాఫిక్లో ఉన్నాం మేడం, టైం పడుతుంది, ఒక 15 to 20 minutes పడుతుంది.
ఇంక ఇలా పర్వాలేదు ట్రాఫిక్, ప్రతిరోజు అయితే ఇంకెక్కువ ఉంటుంది. అసలు మామూలుగా ఇవాళ ఎందుకో జర తక్కువనే ఉన్నది.
ట్రాఫిక్ ఫుల్గా ట్రాఫిక్ జామ్.
ప్రస్తుతం అయితే మనం గచ్చిబౌలి సిగ్నల్కి అయితే వచ్చినాము. గచ్చిబౌలి సిగ్నల్ అయితే ఒక 10 minutes అయింది ఆగి. ట్రాఫిక్ అయితే ఫుల్ జామ్ ఉంది. ఇంకా ఈ సిగ్నల్ దాటడానికి ఎంత టైం పడుతుందో చూద్దాం. మన సిగ్నల్ దాటంగానే మన బోర్డింగ్ పాయింట్. గచ్చిబౌలి ఓఆర్ఆర్ అయితే ఎక్కినాము. ముంగట మనది పికప్ పాయింట్ ఉంటుంది. పికప్ చేసుకొని వెళ్దాం. ఇప్పుడే ఇక్కడ గచ్చిబౌలి సిగ్నల్కి అయితే వచ్చేసినాము. గచ్చిబౌలి పికప్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఓఆర్ఆర్ మీదంగా అంబర్పేట దిగుతాం.
A few moments later.
ఇప్పుడే గచ్చిబౌలి నుంచి అయితే బయలుదేరినాం. 8:05 అవుతుంది. ఈరోజు అయితే లేట్ అయింది బండి, ఎందుకంటే జర ట్రాఫిక్ వల్ల లేట్ అయింది. డైరెక్ట్ హోటల్ కాడికి అయితే వెళ్ళిపోతాం. పెద్ద అంబర్పేట దిగి. ట్రాఫిక్ అయితే హెవీగా ఉంది ఈ రోజు, రేపు హెవీగా ఉంటుంది. టోల్ గేట్ దగ్గర అయితే చూడండి లైట్ ఎట్లా కనబడుతున్నాయి కార్లు. ట్రాఫిక్ అంతా ఆగింది అన్నట్టు. ఎందుకంటే ఈ రోజు రేపు ఫుల్ హెవీగా ఉంటది. ఈ రోజు డేట్ వచ్చేసి 10వ తారీఖు. ఇవైతే రెగ్యులర్ గా చూసిన ఈ బిల్డింగ్లు అన్ని. ఇప్పుడు అయితే గచ్చిబౌలి టోల్ గేట్ అయితే దాటినాం. ఏ నుంచి వెళ్ళి మనం లెఫ్ట్ తీసుకుంటాం. రైట్కి వెళ్తే పటాన్చెరు వెళ్ళిపోతాం. లెఫ్ట్ సైడ్ అయితే శంషాబాద్ బెంగళూరు హైవే అయితే వస్తుంది. అన్నకు ఫోన్ చేసి వచ్చిండా బద్రి అడుగు.
ఇప్పుడే శంషాబాద్ అయితే దాటుతున్నాం. శంషాబాద్ అయితే దాటేసినాం. టైం అయితే 8:25. నాకు తెలిసి 9 వరకు హోటల్ కాడ దిగుతాం అనుకుంటా. హోటల్ కాడికి అయితే అన్ని వ్యాన్ వచ్చేస్తుంది. వ్యాన్ పికప్ చేసుకొని వెళ్దాం, డిన్నర్ బ్రేక్ చూసుకొని. ఇప్పుడే మనం రావిరాల దగ్గరికి అయితే వచ్చినాం. రావిరాల ఎగ్జిట్ వచ్చేసి ఎగ్జిట్ 13, ఎగ్జిట్ 13 మనది. లెఫ్ట్ సైడ్ అయితే వండర్లా ఉంటది. అదే వండర్లా చూపించరా, జాయింట్ వీల్ చూపించు. లెఫ్ట్ సైడ్ అయితే వండర్లా. అది వండర్లా అయితే అందరు తెలుసు. వండర్లా జాయింట్ వీల్, అది అంత పైన ఉంటది జాయింట్ వీల్. చూడు ఎట్లా మెరుస్తుంది. బండ్లన్నీ అవుటర్ ఎక్కిపోతున్నాయి. కేపీఎం శ్రీరామ్. మనం అవుటర్ మీద అయితే ఎగ్జిట్ 12 దాటుతున్నాం. రెగ్యులర్ గా అయితే ఎగ్జిట్ 12 దిగి ఎల్బీనగర్ వెళ్తుంటే, ఇప్పుడైతే ఎల్బీనగర్ వెళ్ళే పని లేదు కాబట్టి డైరెక్ట్ పెద్దంబర్పేట దిగి హోటల్ కాడికి వెళ్ళిపోతాం. వ్యాన్ హోటల్ దగ్గరికి వస్తుంది, అక్కడ సీట్లు ఎక్కించేసుకుంటాం. ఇక్కడ ఎగ్జిట్ 12 దిగి అయితే రైట్ సైడ్ కి వెళ్తే సాగర్ వెళ్తుంది. మల్లెపల్లి, సాగర్, గుంటూరు, చెన్నై రోడ్ కి అయితే కలుస్తుంది అటు. మనం అయితే స్ట్రేట్ వెళ్ళి విజయవాడ హైవే దిగుతాం. ఇప్పుడు జస్ట్ 2 minutes అయితే అవుటర్ రింగ్ రోడ్ దిగుతాము. ఇది పెద్దంబర్పేట విజయవాడ హైవే ఒక 2 కిలోమీటర్స్ ఉంది. మనం ఇది దిగినామంటే డైరెక్ట్ హోటల్ దగ్గరికి వెళ్తాము. వ్యాన్ కూడా వస్తుంది. కరెక్ట్ గంట పట్టింది మనకు గచ్చిబౌలి నుంచి పెద్దంబర్పేటకి అయితే 1 అవర్ పట్టింది. 8 o'clock బయలుదేరినాం, 9 అవుతుంది. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ అయితే దిగుతున్నాము. ఎగ్జిట్ 11 ఇది మనకు. 11 దిగినప్పుడే కొంచెం ముంగడికి వెళ్తే హోటల్ అయితే ఉంటది. అంటే మనం అక్కడ దిగాలి కానీ లేట్ అయిపోయింది కానీ ఇటు వచ్చేసినాము. ఎల్బీనగర్ నుంచి అయితే పికప్ వ్యాన్లు వస్తుంది మనకు. మళ్ళీ ఎల్బీనగర్ వెళ్ళి ఇటు రావాలంటే మళ్ళీ గంట టైం తీస్తుంది అని డైరెక్ట్ ఇటు వచ్చేసినాం. ఇప్పుడే అవుటర్ అయితే దిగేసినాం. జస్ట్ ఇంకో 2 minutes అయితే హోటల్. ట్రాఫిక్ అయితే హెవీగానే ఉంది. రైట్ సైడ్ చూడండి, అన్ని రిటర్న్ వచ్చినాయి బండ్లన్నీ. ఎందుకంటే ఇవాళ రేపు ఫుల్ ఫ్లోటింగ్ ఉంటది కాబట్టి దించి ఎమ్మటే రిటర్న్ అవుతుంటారు. మనం లాంగ్ వైజాగ్ కాబట్టి మనది రిటర్న్ ఏం లేదు. మనం అక్కడనే మళ్ళీ రేపు సాయంత్రం అటు నుంచి బయలుదేరుతాం. ట్రాఫిక్ అయితే ఇవాళ విజయవాడ హైవే గట్టిగానే ఉంటది. స్లోగా వెళ్ళాలి, చూసుకుంటూ వెళ్దాం. బట్ జర్నీ కూడా లేట్ అవుతుంది ఇవాళ. జర్నీ చాలదు, టోల్గేట్ల దగ్గర జామ్ అవుతుంది.
హోటల్ తందూరి వాళ్ళ దగ్గరకు అయితే వచ్చినాము. ఇక్కడ డిన్నర్ బ్రేక్ అయితే చేసుకొని బయలుదేరదాం. ఇక్కడ వ్యాన్ కూడా వచ్చేసింది. వ్యాన్లో కస్టమర్స్ని అయితే ఎక్కించుకొని డిన్నర్ బ్రేక్ చేసుకొని బయలుదేరదాం.
A few moments later.
Dinner break అయితే అయిపోయింది. డిన్నర్ బ్రేక్ చేసుకొని బయలుదేరినాం. మనమైతే టైం అయితే 10:40 అవుతుంది. చిట్యాల దగ్గర ఉన్నాము. ఈ పాటికి అయితే నకరకల్ దగ్గర ఉండాలి మనం. నకిరేకల్ సూర్యాపేట దగ్గర అయితే ఉండాలి. ఈ రోజు ఏమైందంటే ఎక్కువ హెవీగా ట్రాఫిక్ ఉంది. బస్సులు అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా బస్సులు స్టార్ట్ అయితే ఇంకా హెవీ ట్రాఫిక్ ఉంటుంది. అందరూ ఊర్లలోకి వెళ్తారు కాబట్టి కార్లలో నెమ్మదిగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి. సంక్రాంతి హ్యాపీగా జరుపుకోండి. నకిరేకల్ టోల్గేట్ దగ్గర అవుతున్నాం. చూడండి ట్రాఫిక్ ఎట్లా ఆగిందో. Full traffic jam Nakrekal tollgate. Friends, ఇక అన్న మన ఫాలోవర్ అంట. చాలాసేపటి నుంచి ట్రై చేస్తుంది మనం కలవాలని. ఎంతో హ్యాపీగా ఉన్నాడు మనం కలుస్తున్నాం అని. సూర్యాపేటలో అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఇప్పటికి 10 నిమిషాలు అయింది ఆగి, కదులుతలేదేమంటే. ఇక్కడ ఏమైందంటే రోడ్ డైవర్షన్ పెట్టిరు, అందుకు స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి కాబట్టి ట్రాఫిక్ అయితే జామ్ అయింది. Full traffic jam. అన్ని కార్లు, బస్సులు ఇంకా స్టార్ట్ కాలే. బస్సులు స్టార్ట్ అయితే ఇక అప్పుడు ఇంకా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి కాబట్టి ఫుల్ ట్రాఫిక్ జామ్ అన్నట్టు. ఇంకా ఎట్లా ఆగింది సూర్యాపేట ఎంట్రన్స్, బైపాస్ ఎంట్రన్స్. ఇందాకైతే చూసారు కదా సూర్యాపేట బైపాస్ లో ట్రాఫిక్ ఎంత జామ్ అయిందో. ఇప్పుడైతే ట్రాఫిక్ లో నుంచి అయితే బయటకు వెళ్ళినాము. టైం అయితే 12 అయింది. ఈ పాటికి నందిగాంలో ఉండాలి మనం, కానీ ట్రాఫిక్ వల్ల లేట్ అయిపోయింది. ఇంకోటి ఇప్పుడైతే నేను driving చేస్తున్నా. మా మణిగారు విజయవాడలో ఎక్కి జాయిన్ అవుతారు. విజయవాడ నుంచి మణిగారు తోలుతారు. విజయవాడలో కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఏడ కూడా ఫుల్ ట్రాఫిక్ జామ్ అయ్యాల. ఏం నడుస్తుందేమో జర్నీ.
2,000 years later.
Time అయితే 9:10 అయింది. ఇప్పుడే ఎన్ఏడికి అయితే వచ్చినాం. మా మణిగారు రాత్రి విజయవాడ నుంచి అయితే ఒకటే కొడుతురు. ఫుల్ ట్రాఫిక్ తగిలిందంట మణిగారు కూడా. టైం అయితే 9:30 అయింది. ఇప్పుడే మధ్యలపాలెంకి అయితే చేరినాం. మా మణిగారు రాత్రి నుంచి ఊపేశారు. స్మైల్. మా మణిగారు రాత్రి నుంచి ఊపేశారు. స్మైల్ ఇవ్వండి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేనే.
కుమ్మేశారంట రాత్రి అంతా, ట్రాఫిక్ భలే తగిలిందంట. పండగ సీజన్ కాబట్టి ట్రాఫిక్ ఫుల్గానే ఉంది. ఇదే మద్దెలపాలెం డిపో. ఇప్పుడే డ్రాపింగ్ అయితే అయిపోయింది. మెల్లగా ఎంవీపీకి అయితే ఏరుతాం. టైం అయితే పావుదొక 10 అయింది. ఫైనల్గా అయితే టీ తాగుతున్నాం ఇక్కడ ఎంవీపీ రౌండ్, ఎంవీపీ జంక్షన్లో. కాకుండా గంటన్నర అయితే లేట్ నడుస్తుంది బండి. ఫైనల్గా అయితే బస్సు అయితే పార్కింగ్ చేస్తున్నాం. పోదాం ఇక వంట వండుకొని జరంత తినేసి రెస్ట్ తీసుకుంటాం. మా మణిగారు అయితే వంట చేసేస్తారు. ఓస్ ఫైనల్గా అయితే పార్కింగ్ అయితే వచ్చేసినాము. డైలీ అయితే 8:30 9 లోపల అయితే ఉంటాము. ఈ రోజు అయితే 10 అయిపోయింది. ఎందుకంటే రాత్రి చెప్పినాను కదా ఫుల్ ట్రాఫిక్ ఉందని, దానివల్ల అయితే మనకు లేట్ అయింది. ఫైనల్గా అయితే పార్కింగ్ అయితే రీచ్ అయిపోయినాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరికైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు కామెంట్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది.